Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి జంట పక్షులు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, అనగనగా ఒక అడవిలో ఒక చెట్టు మీద జంట పక్షులు నివసించేవి. ఒకటి భర్త పక్షి, మరొకటి భార్య పక్షి. ఇద్దరూ కలిసి గూడు కట్టుకొని గింజలు, పురుగులు తెచ్చుకొని సంతోషంగా జీవించేవి. రోజులు గడిచాయి. వారి గూడు కిందుగా వెళ్ళే పశువులు, మనుషులు, జంతువులను చూస్తూ ఆనందించేవి. అడవినిండా పక్షులు కిలకిల రావాలు, పూల సువాసన, ఎంతో ప్రశాంతంగా ఉండేది. ఒకరోజు పెద్ద వర్షం పడింది. చాలా చెట్లు కొట్టుకుపోయాయి. వాన, గాలి దెబ్బతో ఆ చెట్టు కొమ్మ విరిగిపోయింది. ఆ గూడు కింద పడిపోయింది. ఆ సమయంలో భర్త పక్షి ఆహారం కోసం అడవిలోకి వెళ్ళిపోయింది. భార్య పక్షి గాయపడి నేల మీద పడిపోయింది. తన గూడు, తన పిల్లలు చెల్లాచెదురయ్యాయి. వర్షం తగ్గాక భర్త పక్షి తిరిగి వచ్చేసరికి చెట్టు లేదు, గూడు కూడా లేదు, భార్య కూడా లేదు. అది గుండె పగిలేలా ఏడ్చింది. ఎక్కడెక్కడో వెతుకుతూ చివరికి గాయపడిన భార్యను కనుగొన్నది. దానిని తన రెక్కలతో కప్పి గింజలు తెచ్చి తినిపించింది. భార్య పక్షి కన్నీళ్లతో, "నువ్వు నాకు కొత్త జీవితం ఇచ్చావు" అంది. ఇద్దరూ మళ్ళీ కొత్త చెట్టుపై గూడు కట్టుకున్నాయి. కొన్ని రోజుల్లో మళ్ళీ పక్షులు కిలకిల రావాలు వినిపించాయి. కొత్త గూడు, కొత్త పిల్లలు, కొత్త ఆశలు. ఇద్దరూ ఎప్పుడూ కలిసే ఉండాలని ప్రతిజ్ఞ చేసుకున్నాయి. నీతి ఏమిటంటే, ప్రేమతో, సహనంతో ఉంటే ఏ కష్టాన్నైనా గెలవచ్చు. ఒకరికొకరు తోడుగా ఉండడం వలన జీవితంలోని గొప్ప బలం.